మరి చెన్నై ఎగ్మోర్ రైల్వే స్టేషన్లో ఉన్న ఫ్రెండ్స్, నేను కొద్దిగా డల్ అయిపోయినా. ఇక్కడికి వచ్చినాము, మనకు వెయిటింగ్ లిస్ట్లో నేను టికెట్ బుక్ చేసుకున్నప్పుడు వస్తప్పుడు క్యాన్సిల్ అయింది. ఇప్పుడు మరి ఇక్కడ నుంచి వెళ్ళేది కూడా కన్ఫర్మ్ అయితే కాలేదు, క్యాన్సిల్ అయింది ఫ్రెండ్స్. ఇక మళ్ళీ మనం జనరల్ టికెట్ తీసుకున్నాము, మళ్ళీ ఈ నుంచి మళ్ళీ ఎలా ఉంటుందో, మళ్ళీ పబ్లిక్ రష్. ఇక అసలు ఈ చెన్నై ట్రైన్కి వస్తే ఇదే కథలే అబ్బా. మొత్తం అంత దూరం పోయి అవి మొత్తం వెయిటింగ్ లిస్ట్లోనే బుక్ చేసుకుంటూ పోయి అక్కడ బెస్ట్. ఆడ కేరళ సైడ్ వెళ్ళినప్పుడు అప్పుడు ఇట్లా చెంగల్పట్టు మీద వెళ్ళినా, ఇక్కడ చెన్నై ఎగ్మోర్కి అయితే రాలేదు. ఇంకో మరి చెప్పాలంటే పోనీ ఇక మరి దండాన్ని వెళ్ళిపోదాం. ఇక మరి మొత్తానికైతే ఎగ్మోర్ స్టేషన్లోనే, ఇగో స్టేషన్లో ఇంకొక 5 నిమిషాల్లో 6వ ప్లాట్ఫారంకి వస్తుంది ట్రైన్. ఎక్కి ఇంకా ప్రయాణం అయితే మరి ముగించుకుంటాం. బాగుంది. చెన్నైలో కొన్ని తిరిగినాం కదా, సముద్రం, ఇక ప్రో కబడ్డీ, అక్కడ చెపాక్ స్టేడియం కూడా నేను తీద్దాం అనుకున్నప్పుడు మొబైల్ ఛార్జింగ్ అయిపోయింది, తీయలేదు. కొత్త స్టేడియం బాగుంది అది. ఇంకా దాని పక్కనే నడుచుకుంటూ వచ్చాము, మళ్ళీ కొంచెం ఆటోకి ఎక్కొచ్చినాము. క్రికెట్ స్టేడియం చెపాక్ స్టేడియం అంటే. సో కొంతవరకు ఇక్కడ స్టేషన్కి వచ్చి ఒక 1 అవర్ పడుకొని వేసేపాటికి ఇంకా కొద్దిగా ఫ్రీ అయిపోయినాము. అనౌన్స్మెంట్లు వస్తున్నాయి. ఫ్రెండ్స్, గద్వాల అయితే దిగేసినాము. Bye bye Chennai Egmore. ఇక మరి చక్కగా ఇది రైలు అయితే కాచిగూడకు పోతుంది. సమయం 4 గంటల 22 నిమిషాలు నైట్, అంటే తెల్లవారుజామున. అక్కడ 4 గంటల ఒక్క 4:41కి బయలుదేరింది ఫ్రెండ్స్. ఇక్కడ స్క్రీన్ షాట్లు చూశారు కదా వీడియో. ఇగో మరి గద్వాల అయితే మాకు ఇక్కడ నుంచి విలేజ్కి ఇంకా 30 కిలోమీటర్లు వెళ్ళాలి. సో ఇక్కడ వరకు అయితే జర్నీ కంప్లీట్. చాలా బాగా సాగింది జర్నీ, కానీ కొద్దిగా టికెట్లే మాకు ఇంకా రాలేదు. ఇక జనరల్ వచ్చినాము, జనరల్ అయితే అక్కడనే సీట్లు దొరికినాయి. సో గుడ్ చెప్పాలంటే. ఇక చెన్నైకి వెళ్ళొచ్చిన ఇది కూడా ఇంకా బాగా సాగింది మా ప్రయాణం. మరి నెక్స్ట్ ఇలాంటిదే ఏదైనా మళ్ళీ మీ ముందరికైతే తెస్తా. ఇప్పుడు మరి విలేజ్ వరకు అయితే చూడండి. ఫుల్ పడుకున్నాము, చలి బాగా పెడుతుంది, కానీ మా చోట చలి అయితే తక్కువ ఉంది ఈరోజు. ఓకే ఫ్రెండ్స్, ఇక ట్రైన్ అయితే అలాగే వెళ్తూనే ఉంది. చాలా పొడవు ఉంది ఇది. దీనికి జీవితంలో అంటే చేసిన తక్కువ ఉన్న సమయంలో వెయిటింగ్ లిస్ట్ టికెట్లు బుక్ చేసుకుంటే వస్తాయి. 50% ఉన్నప్పుడైతే రావు. మినిమం మనకు 65 పైకి శాతం ఉన్నప్పుడు చేసుకుంటే టికెట్లు అయితే కన్ఫర్మ్ అవుతాయి. నేను చేసినప్పుడు 50% ఉంది ఫ్రెండ్స్, అది నాది కూడా తప్పే ఉంది అనుకో. బాయ్. మళ్ళీ చెన్నై ఎగ్మోర్ నేను ఎప్పుడు ఎక్కుతానో, సారీ, చెంగల్పట్టు ట్రైన్ ఇది.
గద్వాల టైం చూడొచ్చు ఫ్రెండ్స్, 4:28 నిమిషాలు. అల్లుడు, బేటి బాలుడు. ఇగో మా రైల్వే స్టేషన్ చాలా బాగుంటుంది, గద్వాల రైల్వే స్టేషన్. ఇక టికెట్లు ఇచ్చే కౌంటర్ ఇది, చిన్న టికెట్లు ఇచ్చే కౌంటర్ ఇది. ఉదయం పూట ఎట చూడాలా, చాలా బిజీ ఉంటారు. అక్కడ బైకులు పెట్టే పాయింట్. ఇక ఒక్క పారి మళ్ళీ మీకు గద్వాలని ఒక్క విధంగా చూపిస్తా, అట్లే ఉండండి ఫ్రెండ్స్. అల్లుడు ఎక్కడ పోతావు అల్లుడు? అట్లే పోతున్నావు, ఆగు అల్లుడు, మన గద్వాలు చూపించాలి. ఇలా ఇలా ఫ్రెండ్స్, ఇగో గద్వాల్ ఇలా ఉంటుంది. మా గద్వాల్ గద్వాలే. ఇంకా అవుట్ బయటికి ఎగ్జిట్ ఇది అనమాట. ఇక్కడ ఇంక ఎందుకు ఆగినామంటే మధ్యలో ఫ్రెండ్స్, పల్లె వెలుగు మాకెళ్ళే గట్టు బస్సు లైనే జూలకట్ట అయింది. ఇగో ఇక్కడ ఇంక ఇప్పుడు వెళ్ళిపోవడానికి రాదు. జూల అంటే ఇదే, ఇక్కడ ఉన్న జూల కట్ట అయితే ఇంకా మొత్తం బండి మోసింది. ఓకే, మరి ఇంకా వాళ్ళని కూడా ఏమంటావు, ఫోన్ చేసుకొని మరి ఏదో ఒకటి బండి పిలిపించుకుంటాం. ఇక పోలా అందరూ ఇక్కడ జనాలు అయితే బస్సు వాళ్ళని అడుగుతున్నారు, వాళ్ళు ఏం చేస్తారు, జూలగట్ట అయింది టైం. యా, సూర్యుడు కూడా ఎంత చక్కగా మలిచినాడు. ఈరోజు మల్లకల్ స్వామి తిరునాళ్ళు ఉన్నాయి మలకండ్ల. ఇక.